వెలిగించుకోకూడదు. ఎవరు పుట్టినరోజు వాళ్ళు చేసుకుంటారే ఏంటి?
నేను వెలిగిస్తా ఇది.
పెద్దవాళ్ళు ఉన్నావు కదా, చేయాలి, నువ్వు వెలిగించుకో.
ఉండమ్మా, ఉండు.
దేవుడి దగ్గర ఈసారి పట్టుకోమ్మా. పాడతాను, వీడియో తీయండి. ఆయన నువ్వు పట్టుకో, కూర్చోనా. దా పట్టుకో. జయ మంగళ గౌరీ దేవి, దయచూడుము చల్లని తల్లి. జయ మంగళ గౌరీ దేవి, గారాబముగా గంగా నీవు బొజ్జ గణపతిని పెంచిరి తల్లి. ఇద్దరు తల్లుల ముద్దుల పాపకు బుద్ధి జ్ఞానము నిమ్మ అమ్మా. జయ మంగళ గౌరీ దేవి, దయచూడుము చల్లని తల్లి. జయ మంగళ గౌరీ దేవి. కొలిచే వారికి కొలతలు లేవు, కలిగిన బాధలు తొలగజేయు. కాపురమందున కలతలు రాక కమ్మని దీవెనలిమ్మ అమ్మా. జయ మంగళ గౌరీ దేవి, దయచూడుము చల్లని తల్లి. జయ మంగళ గౌరీ దేవి.
అమ్మమ్మ, ఒకసారి నీ రైట్ హ్యాండ్ చూపించు. రైట్ చెయ్య నల్లగా అయిపోయింది.
పద పద స్నానానికి.
అమ్మమ్మ, అమ్మమ్మ.
పూజేనా? కూర్చోతో అలా.
హారతి ఆపకు.
పద నాన్న, స్నానంకి వెళ్దాం.
ఏది హారతి?